పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ కేంద్రం ఉండిలో కీర్తిశేషులు శ్రీ కలిదిండి రామచంద్రరాజు అబ్బాయిరాజు జన్మభూమి పార్కును రీమోడలింగ్ చేసి శుక్రవారం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పార్కును పునఃప్రారంభించారు. పిల్లలు ఆడుకునే షటిల్ ఆడే పార్కు అభివృద్ధికి సహకరించిన దాతలను అభినందించి సత్కరించారు. ఈ రోజుల్లో పిల్లలు సెల్ ఫోన్లలో ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడుతున్నారని అన్నారు. చిన్నపిల్లలకు ఉపయోగపడేలా పార్కులో అభివృద్ధి చేయడం సంతోషంగా ఉందన్నారు. ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ గతంలో పార్కు ఆక్రమణలకు గురైందని, ఆక్రమణలు తొలగించి పార్కు అభివృద్ధికి సహకరించిన దాతలకు అభినందనలు తెలిపారు. అలాగే త్వరలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అభివృద్ధి చేస్తామని తెలిపారు.
కలిసి వచ్చి చేసుకునేది ఈ పార్క్ చాలా సంతోషం. 2000 సంవత్సరంలో మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేసిన ఈ పార్కు చాలా కాలం మధ్యలో పనిచేయకపోవడం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు స్ఫూర్తితోటి ఇక్కడ ఉన్న ప్రజలందరూ ముందుకొచ్చి ఈ పార్కుని డెవలప్ చేసుకోవడం పిల్లలకి, యువతకి,
జన్మభూమి కాన్సెప్ట్
అందరికీ కూడా చాలా మంచిదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందరూ కూడా ఈ సెల్ ఫోన్లు, ఆన్లైన్ గేమింగ్ తప్పితే ఇంకొకటి ఇంకో ప్రపంచం లేని ఇలాంటి సమయంలో ఇలాంటి ఓపెన్ ఏరియాస్లో అవుట్డోర్ గేమ్స్, బ్యాడ్మింటన్, నెట్ క్రికెట్కి నెట్ ప్రాక్టీస్కి అని చాలా చిన్నపిల్లలకి అందరికీ కూడా చాలా మంచి గేమ్స్ ఆపర్చునిటీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా బాగుంది. అదేవిధంగా
1000 2000 కమ్యూనిటీ కోసం ఖర్చు పెడతాలో ఆనందం ఉంది. అదే వాళ్ళు ఇక్కడ స్పష్టంగా చూసాం. అలాగే త్వరలో సెప్టెంబర్ కూడా మరింత స్ఫూర్తితో చాలా గొప్పగా అభివృద్ధి చేస్తే ఇక రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి కూడా మరింత ఇంప్రూవ్ అవుతుంది. కానీ ప్రజలు ముందుకు రావాలి. ఇంకా ప్రజలకి ఇబ్బంది కలిగే ఆక్రమణలు ఉండకూడదు. ఇప్పుడు అక్కడ ఇబ్బందులు లేకుండా రాబోయే నెల రోజుల్లో అన్ని గవర్నమెంట్ ఆఫీసులు కూడా ముక్కును వేలేసుకునే విధంగా, అబ్బా గవర్నమెంట్ ఆఫీసులు ఎలా ఉంటాయా అనిపించే విధంగా చేయాలి అనేది మా తాపత్రయం. సో తప్పకుండా మీ మీడియా సహకారం కూడా కొంచెం ప్రజలను మోటివేట్ చేసేలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.